తింటానరా, సుగంటలు తింటానరా? లేదు. ఏమంటే మాకు వద్దనేస్తారు. మీరు కూడా సర్లే ఆడ పోనీలే, కొట్టుకుంటారు, ఏడుస్తారని చెప్పేసి 20 30 ఇచ్చేస్తారు. వాళ్ళు ఏదో ఒకటి తెచ్చుకొని పానీపూరి, మసాలా పూరీలు, బేల్పూరీలు, గోబీలు, అవునా కదా? ఇట్లాంటివన్నీ తినడం వల్ల వాళ్ళకు చిన్న వయసులోనే ఆరోగ్యము, సరైనటువంటి పౌష్టికాహారం శరీరానికి, హార్మోన్లకు దొరకక చిన్న వయసులోనే వాళ్ళు పెద్ద బిడ్డలు కావడము జరుగుతా ఉంది. కాబట్టి వాళ్ళు ఈ వయసులో చిన్న పిల్లలు పెద్ద బిడ్డలు అయిపోతున్నారు కాబట్టి ఇంక మనం దాన్ని ఆపలేము. వాళ్ళ తిండికి మనం చెప్పాల్సిందేమి, మంచి పౌష్టికాహారము, వాళ్ళకు ఆకుకూరలు, కాయగూరలు, రోజు ఒక అరటిపండు, ఒక రోజు గోగాకుతో చేసినటువంటి పప్పు, ఇంకో రోజు మునగాకు తాలింపు, ఇంకో రోజు దానిమ్మ పండు, ఇవన్నీ మన సంతలో దొరికేటివే. ఇవేం మనము లక్షలు, కోట్లు, వేళ్ళు పెట్టి కొనాల్సిన అవసరం లే, అవునా కదా? మునగాకు తాలింపు వారంలో ఒక రోజు చేయండి, మీ బిడ్డకు బలవంతంగా తినిపించండి. మునగాకు పెట్టండి, గోగాకు చట్నీ, గోగాకుతో పప్పు. అదేవిధంగా ఈ ఖర్జూర పండ్లు ఉంటాయి, ఖర్జూర పండు రోజుకు ఒకటి, ఎండు ద్రాక్ష రోజుకు ఒక నాలుగు గింజలు, ఇట్లాంటివి మనము పిల్లలకి పెడతా వస్తే వాళ్ళలో రక్తం బాగా ఏర్పడుతుంది. వాళ్ళకు చిన్న వయసులో వాళ్ళు 5వ తరగతి, 6వ తరగతికే పెద్ద బిడ్డలు అయినా కూడా రక్తము వాళ్ళకు నెల నెల పోతుంటుంది కాబట్టి మళ్ళా భర్తీ అవుతుంది. వాళ్ళల్లో కూడా మనం తెలియజెప్పాలి, ఇవన్నీ సహజంగా ఆడపిల్లలు అయితే ఆడపిల్ల స్త్రీగా మారేటప్పుడు, పెద్ద పిల్లగా మారేటప్పుడు ఇట్లా మార్పులు వస్తాయి. వయసుకు తగ్గ మనం శరీరం పెరుగుతుంది, జుట్టు పెరుగుతుంది, ముందర చెస్ట్ పెరుగుతుంది, ఇవన్నీ భయపడాల్సిన పని లేదు అని చెప్పి మీరు కూడా మీ తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు 5వ తరగతి నుంచి బిడ్డలకు, 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి బిడ్డలకు, కిషోర బాలికలు అంటారు, చిన్న వయసులో ఉండేటువంటి 10 నుంచి 19 సంవత్సరాలు ఉండే ఆడపిల్లలకు తల్లి వాళ్ళ యొక్క అమ్మమ్మ గారు, అవ్వగారు, ఇంట్లో వదిన గారు ఉంటారు. వాళ్ళు ఆ బిడ్డకు ధైర్యం ఇచ్చి చెప్పాలా, ఇదంతా నెల నెలా ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉంటుంది, నీకు వయసుకు వచ్చినావు, ఇవి చిన్న వయసులోనే వచ్చింది, మనము ఎక్కువగా మసాలా కూరలు, నాన్ వెజ్లు ఇవన్నీ తగ్గించుకొని తిని బాగా ఆరోగ్యంగా ఉండాలంటే బెల్లంతో చేసిన తిండి పదార్థాలు, ఆకుకూరలు, కాయగూరలు, దాంతో పాటు పాలు, కోడిగుడ్డు ఇవన్నీ తీసుకుంటా వస్తే మంచి ఆరోగ్యంగా ఉంటారు. అట్లా నెలసరి వచ్చినప్పుడు ఆ పిల్లలు రోజు స్నానం చేయాలా. అదేవిధంగా ప్యాడ్స్ తెలుసు కదా, తెచ్చినారా ఏమన్నా? ఇట్లా ప్యాడ్స్ వాళ్ళకు స్కూల్లో కూడా ఇస్తున్నారు. ఏం ఓలీ ఫోటో ప్యాడ్స్ స్కూల్లో ఇస్తున్నారు ఆడపిల్లలకి. వాళ్ళకు వాళ్ళ